అన్నాజీగూడలో దిశ రిపోర్టర్ కిరణ్ డబ్బులు ఇవ్వలేదనే నెపంతో అధికారులతో కుమ్మక్కై మా ఇండ్లను కూల్చివేశారని ఆరోపించిన బాధితులు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా Pocharam IT corridor police station పరిధి అన్నోజిగూడలో దిశ రిపోర్టర్ కిరణ్ డబ్బులు డిమాండ్ చేయడం, మేము నిరుపేదలమని ఇవ్వకపోవడంతో రెవెన్యూ అధికారులను అడ్డం పెట్టుకుని కూల్చివేశారని నిరుపేదలు కన్నింటి పర్యంతమై ఆవేదనను వ్యక్తం చేశారు. గత 6 సంవత్సరాల నుండి సర్వే నెంబర్ 3/1 లక్ష్మీ నరసింహస్వామి కాలనీలో ఇంటి ట్యాక్స్, నల్ల పన్ను, కరెంటు పన్ను కూడా కడుతున్నామని, డబ్బులు ఇవ్వకుంటే రెవెన్యూ అధికారులతో కుమ్మక్కై కూల్చివేశారని అన్నారు. కేవలం నిరుపేదలపై డబ్బులు డిమాండ్ చేయడం వల్ల ఇవ్వకపోవడం వల్లనే కూల్చివేశారని కన్నీరు మున్నీరుగా విలపించారు. అధికారులను అడ్డం పెట్టుకుని పేద ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నాడని, మాకు తగు న్యాయం చేసి కిరణ్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు. పోచారం IT corridor police స్టేషన్లో కిరణ్పై ఫిర్యాదు చేశామని, అధికారులు అతనిపై తగు చర్యలు తీసుకోవాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో ఇల్లు కోల్పోయిన నిరుపేదలు వారికి మద్దతుగా కాలనీవాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నిన్న జరిగిన ఏదైతే సంఘటన ఉన్నదో దేశ చరిత్రలోనే ఒక అత్యంత దయనీయమైన సంఘటన. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ అర్ధరాత్రి 3 గంటలకు వచ్చి జేసీబీలు తీసుకొచ్చి నిర్దాక్షిణ్యంగా ఇక్కడైతే ఎవరైతే పేద ప్రజలు ఉంటున్నారో ఓ 20-30 గజాలలో కొద్దిగా ఈ గుడారాలు ఏర్పాటు చేసుకొని చిన్న చిన్న టెంపరీగా రేకులు ఏర్పాటు చేసుకొని ఉంటున్నారో వాళ్ళని నిర్దాక్షిణ్యంగా బయటికి లాగేసి చిన్న పిల్లలను చూడకుండా వృద్ధులను కూడా చూడకుండా నిర్దాక్షిణ్యంగా పోలీసులు పెట్టేసి దాదాపు 50 మంది బందోబస్తు వచ్చేసి ఇక్కడ నిర్దాక్షిణ్యంగా బయటికి లాగేసి వాళ్ళన్ని ఇల్లు కూలగొట్టడం జరిగింది. ఈ సంఘటన ఏదైతుందో దేశవ్యాప్తంగా ఈరోజు చూస్తున్నాం మనం. పేదల కోసం ప్రభుత్వాలు అంటారు కానీ పేదలు అయితే ఇండ్లు అవుతున్నాయో వాటి మీద యుద్ధం ప్రకటించినట్టుగా మనం చూస్తున్నాం. ఇజ్రాయెల్ ఉక్రెయిన్ వార్ ఏదైతే అర్ధరాత్రి జరుగుతుందో అట్నే అర్ధరాత్రి ఇలా మీదకి వచ్చేసి దేశంలో ఉన్న గరీబ్ పేదవాళ్ళ మీదకి వచ్చేసి ఈరోజు యుద్ధం ప్రకటించినట్టుగా ఉంది. ఈరోజు ఇంత సిగ్గు చేయడంటే ఈరోజు పేదవాళ్ళు ఈరోజు ఎట్లయితే కూడు రోజు వాళ్ళు రోజు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులు ఉన్నారు. వాళ్ళ ముఖాలు కూడా చూడండి, వాళ్ళ పరిస్థితి చూడండి, వాళ్ళ ఇండ్లను చూడండి. ఆ ఇంట్లో ఉన్న వంట సామాన్లు కానీ ఇంట్లో వండుకునే సామాన్లు, బాట కట్టుకునే బట్టలు అన్నీ నాశనం అయిపోయినాయి. ఈరోజు ఇల్లు ఎలా కొట్టారంటే ఒక్క ఇంట్లో కూడా ఒక్క పాటు కూడా మిగలకుండా వాళ్ళు ఎన్నో సంవత్సరాలు కష్టపడి కష్టపడి రూపాయి రూపాయి జమ చేసుకొని ఈరోజు కట్టుకునే ఇళ్ళను కూడా ఈరోజు ప్రభుత్వం ధ్వంసం చేసేసింది. ఈ ఇళ్ళు అయితే ఏమవుతున్నాయో దాదాపు వీళ్ళు 7-8 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు. మున్సిపల్ ట్యాక్సులు కట్టిర్రు, ఇంటి పన్నులు కట్టిర్రు, నల్ల బిల్లులు కడుతురు, కరెంటు బిల్లులు కడుతురు, అన్ని ప్రతి ఒక్క డాక్యుమెంట్ వాళ్ళ దగ్గర ఉంది. ఇక్కడ కూలగొట్టిన అన్ని పాతిన్లే, కొత్త ఇండ్లు ఒకటో రెండో ఉన్నాయి కానీ పాతిన్లు మాత్రం వాళ్ళు నిర్దాక్షిణ్యంగా అర్ధరాత్రి వచ్చి వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు లాగేసేసి కూలగొట్టడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ కొంత మీడియా మిత్రులు కావచ్చు, ఎస్పెషల్లీ దిశ కిరణ్ గారు డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. కొత్త ఇళ్ళకి ఎవరైతే డబ్బులు డిమాండ్ చేయడం, డబ్బులు డిమాండ్ చేస్తే నేను కంప్లైంట్ ఇవ్వకపోతే కంప్లైంట్ చేస్తాను అని చెప్పి ఈరోజు కంప్లైంట్ చేయడం వల్లనే ఈరోజు ఈ పెద్ద సంఘటన జరిగింది. ఈ సంఘటన వల్ల నష్టపోయింది సామాన్యమైన పేదలు. ఒక ఇల్లు కొత్త ఇల్లు ఉంటే పాత ఇల్లు 10 ఇళ్ళు పోయినాయి. ఇక్కడ పాత ఇల్లు ఏవైతే ఉన్నాయో అందరు పాత ఇళ్ళ వాళ్ళు, దాదాపు 15 నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళే వాళ్ళంతా వాళ్ళ ఇళ్ళను ఈరోజు కూలగొట్టడం జరిగింది. ఈ సంఘటనకు ఏదైతే బాధ్యులైన ఉన్నారో ప్రభుత్వ అధికారులు కావచ్చు, మిగతా వాళ్ళ మీద కావచ్చు, ఖచ్చితంగా మేము లీగల్గా ఫైట్ చేస్తాం వాళ్ళ మీద. అర్ధరాత్రి 3 గంటలకు వచ్చే జీవో ఏముందో, 3 గంటలకు వచ్చి కూలగొట్టాల్సిన అవసరం ఏముందో, అట్లాంటి హక్కులు ఏమున్నాయో, ప్రభుత్వం ఎప్పుడు కల్పించిందో, ఎప్పుడు జీవో తీసుకొచ్చిందో, ప్రభుత్వ భూములలో ఉంటే కూలగొట్ట ఎప్పుడైనా కూలగొట్టొచ్చని నోటీస్ ఇవ్వకుండా కూలగొట్టొచ్చని ఎట్లా చెప్పిందో, ఇవన్నిటి మీద కూడా మేము కూడా లీగల్గా ఫైట్ చేస్తాం. అంతేకాకుండా ఏవైతే మీడియా మిత్రుడు కిరణ్ ఉన్నాడో అతని పైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకుని చేస్తాం, కేసులు వేస్తాం. మిగతా వాళ్ళ మీద కూడా మేము కేసులు వేసి చేస్తాం. ఇట్లయినా.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8555993450 మరియు 8125847432.